Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
హలో సార్, నమస్తే.
నమస్తే మేడం, My Choice ప్రేక్షకులకు నమస్కారం. మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి మా షాపు. మా షాపు రోడ్డు మీదే కింద పైన అప్స్టేర్ కూడా ఉంటుంది. ప్రధానంగా మాది హోల్సేల్ షాపు. మా షాపులో శారీస్తో పాటు ప్యాంట్ షర్ట్లు, జాకెట్ ముక్కలు, బెడ్షీట్స్, టవల్స్, షార్ట్స్ సెట్లు, లెగ్గిన్లు, నైట్ వేర్ అన్ని ఆల్ ఐటమ్ ఉంటాయి మా దగ్గర. ఫాల్స్, జాకెట్ ముక్కలు అన్నీ మేము హోల్సేల్ ధరలకే ఇస్తాము. టాప్స్లో చాలా రకాలు ఉంటాయి మా దగ్గర. అన్ని రకాలు హోల్సేల్ ధరలకే ఇస్తాం మేడం.
ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం చూపిపోతున్నారు sir?
Organdy cotton sarees madam.
Okay,
Organdy cotton, మంచి ఎంకో బ్రాండ్ కంపెనీది, చాలా బాగుంటుంది శారీ.
organdy cotton sarees, ఓకే,
ఇదిగోండి మేడం, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
చూపించడం స్టార్టింగ్ అందరికీ నచ్చే కలర్.
మంచి కాటన్ అండి, ఆర్గండి కాటన్ క్లాత్ ఇది చాలా నైస్గా ఉంటుంది.
ఓకే ఓకే అండి.
ఇదిగోండి, ఇది పౌడ్ చెంగు మేడం. ఇది పళ్ళు,
ఓకే, పళ్ళు కూడా చాలా పెద్దగానే ఇచ్చారు.
పెద్ద పళ్ళు ఇచ్చాడు. కొలత కూడా బాగానే ఉంటుంది, 5+ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి, శారీ మొత్తం ఈ ప్యాటర్న్లో ఉంటుంది. దీనికి బ్లౌజ్ రాదు madam, only cotton sari, blouse మాత్రం రాదు.
blouse రాదు. okay అండి. ఓకే అండి.
ఆర్గండి కాటన్ అంటారు. ఎంకో కంపెనీ బ్రాండెడ్ ఐటమ్ ఇది.
ఓకే
చక్కటి 18 చీరల క్యాట్లాగ్తో మనకు వస్తుంది ఈ ఐటమ్.
ఓకే అండి.
ఇదిగోండి, నెంబర్ ఆఫ్ కలర్స్ అన్నీ కూడా fancy colours madam.
Okay, మీ light pastel shades, beautiful.
Dark colours అనేవి ఉండవు. అన్నీ చూడండి షేడ్స్ ఎలా ఉన్నాయో, facial Shades, light colours క్లాస్గా ఉంటాయి.
Okay
ఇదిగోండి, చిన్న చిన్న పూలు ఉంటాయి, ఇలా పెద్ద ఫ్లవర్స్ ఉంటాయి. ఇదిగో ఇలా కళాంజలి లైన్స్ టైప్లో ఉంటాయి.
ఓకే
ఇదిగోండి ఆర్గండి గీతలు ఇవి సూపర్గా ఉంటుంది ఇది. అలా ప్రతి శారీ ఒకటి స్పెషల్గా ఉంటుంది మేడం. అన్ని special designs దీంట్లో చాలా బాగుంటాయి.
okay sir, కలర్స్ అన్నీ కూడా చాలా beautiful.
స్టాక్ కూడా చాలా లిమిట్గా ఉంది మేడం ఇది.
ఓకే,
ఈ శారీ ధర కేవలము 325 రూపాయలు మేడం. ఓన్లీ 325.
325 rupees అండి. ఓకే అండి.
Organdy cotton.
Okay sir.
Minimum 2 చీరలు తీసుకోవాలి. ఆన్లైన్లో అయితే 1000 రూపీస్ అయితేనే మేము పోస్ట్ చేయగలం మేడం, కొరియర్ చేయగలం. ఈ ఐటెంలో మాత్రం మినిమం 2 శారీస్ తీసుకోవాలి.
ఓకే ఓకే అండి. కంప్లీట్ వీడియోలో ఏవైనా తీసుకోండి, 1000 రూపీస్ అయినా బిల్ చేయాలి.
శారీ ధర ఏవైనా తీసుకోవచ్చు. శారీ ధర కేవలం 325 రూపాయలు. ఇలా బండిల్స్ వస్తాయి.
ఓకే,
అమ్ముకునే వాళ్ళకి ఇలా 18 చీరల బండిల్ ఇస్తాం మేడం.
18 శారీస్ బండిల్ అండి.
18 క్యాట్లాగ్ ఇది.
ఓకే
చక్కటి క్యాట్లాగు అమ్ముకునే వాళ్ళకి ఇవ్వగలం. 3-4 బండిల్సే ఉన్నాయి కేవలం.
ఓకే
ఫస్ట్ ఫోన్ చేసిన వాళ్ళకి మాత్రమే మనం సప్లై చేయగలం మేడం. స్టాక్ చాలా లిమిట్గా ఉంది. ఈ కలర్స్ మనకి ఎప్పుడు రావు.
ఓకే ఓకే
ఈ శారీ మీకు బ్లౌజ్తో కావాలంటే 550 రూపాయలు పెట్టాలి మేడం. మనకి మంచి రేట్లో బ్లౌజ్ లేకపోయినా మంచి క్వాలిటీ 325 రూపాయలకే మనం ఇస్తున్నాం.
ఓకే ఓకే అండి.
Okay sir, next time collection చూపిపోతున్నారు?
1 gram gold పట్టు మేడం.
ఓకే, 1 గ్రామ్ పట్టు శారీ.
1 గ్రామ్ గోల్డ్ పట్టు అంటారు. క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది మేడం.
ఓకే,
ఇప్పుడు ఈ మ్యారేజ్ అవి జరుగుతున్నాయి, చాలా గ్రాండ్గా ఉంటుంది ఈ శారీ కట్టుకుంటే కూడా. ఇగో చూడండి, శారీ సేమ్ 5000 చీర ఇమిటేషన్ లా ఉంటుంది మేడం.
okay,
cloth మాత్రం చాలా స్మూత్గా ఉంటుంది, అస్సలు వెయిట్ ఉండదు శారీ. ఇదిగోండి, శారీ కంప్లీట్ బుటా వస్తుంది దీనికి. పళ్ళు బార్డర్ Contrast వస్తుంది,
border. ఓకే, పైన వైపు చిన్న border.
పైన కూడా చిన్న బార్డర్, Small border వస్తుంది.
ఓకే okay, 1 metre వరకు బ్లౌజ్ కూడా ఉంటుంది.
ఇది blouse piece madam. 1 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి సన్న డిజైన్ ఇచ్చాడు. బార్డర్ కూడా చాలా బాగుంది చూడండి, చక్కటి బార్డర్ ఇచ్చాడు.
యా, సూపర్ షైనింగ్గా ఉంది, చాలా సాఫ్ట్ అండ్ లైట్ weight.
చాలా సాఫ్ట్ క్లాత్ మాత్రం.
ఓకే
ఇదిగోండి, దీని పళ్ళు పార్ట్ వచ్చేప్పటికి ఇలా వస్తుంది. రిచ్ పళ్ళు మేడం,
okay, rich పళ్ళు మంచి కాంట్రాస్ట్లో ఇచ్చారు, ఆరెంజ్ కలర్.
కాంట్రాస్ట్ వచ్చింది, రిచ్ పళ్ళు వచ్చింది, చక్కటి బార్డర్ వచ్చింది. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఓకే
అందరు ఇలాంటి క్లాత్ సాఫ్ట్ క్లాత్ అడుగుతున్నారు.
ఓకే
ఈ వేర్ చేయడానికి బాగుంటుంది, గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది మ్యారేజ్లో. ఇదిగోండి, దీంట్లో 4 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
ఇది మెహందీ కలర్, ఇది గ్రీన్ కలర్, ఇది వైలెట్ కలర్, ఇది వచ్చేసి మెరూన్లో లైట్ షేడ్ మేడం.
ఓకే, రాణి పింక్. ఓకే అండి.
చాలా బాగుంటాయి 4 షేడ్స్. ఇది ఇంకో డిజైన్, రెండో డిజైన్ ఇది. ఇది మెహందీ, ఇది గ్రీన్, ఇది వైలెట్.
ఓకే,
ఇప్పుడు మనం ఓపెన్ చేసిన పింక్.
సేమ్ 4 కలర్స్లోనే డిజైన్స్ మారుతాయి.
డిజైన్స్ మారుతూ ఉంటాయి, వచ్చేది మాత్రం 4 కలర్సే.
ఓకే అండి.
ఇది మామూలుగా మార్కెట్లో 550, 600 అమ్ముతున్నారు మేడం.
ఓకే,
మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలము 450 రూపాయలు మేడం, ఓన్లీ 450.
450 రూపీస్ ఓన్లీ. ఓకే అండి. సింగిల్ కావాలంటే ఇస్తారా?
చక్కగా సింగిల్ కావాలంటే ఇస్తాము, కానీ కొరియర్ మాత్రం 1000 రూపీస్ అయితేనే మనం చేయగలం.
కొరియర్ మాత్రం ఖచ్చితంగా వీడియో కంప్లీట్లో ఏవైనా సరే 1000 రూపీస్ బిల్ అయితే చేస్తే ఇస్తారు.
బిల్ చేయాలి మినిమం, చేస్తేనే మనం కొరియర్ చేయగలం. షాప్కి వస్తే ఒకటైనా ఇస్తాం, అదేం లేదు.
ఓకే సార్.
ఇదిగోండి, ఇలాగా అమ్ముకునే వాళ్ళకి 4 చీరల బండిలు ఇస్తాం.
ఓకే అండి.
450 మేడం, చాలా రేటు వీలు. కస్టమరైజేషన్ కోసం మనం ఈ రేటు పెట్టాం.
ఓకే అండి.
లైట్ వెయిట్ పట్టు అనొచ్చు, క్లాత్ సాఫ్ట్ అనొచ్చు, చాలా బాగుంటుంది. 1 గ్రామ్ గోల్డ్ పట్టు దీని పేరు.
ఓకే
చక్కగా ఉంటుంది. శారీ ధర కేవలం 450 రూపాయలు.
okay, fresh sari.
ఎటువంటి డ్యామేజీ, మిస్ప్రింట్లు ఏమీ లేవు. మన శారీ ఫ్రెష్ శారీ.
Okay sir.
Misprint చీరలే బజార్లో ఈ రేట్ అమ్మేస్తున్నారు.
ఓకే
మన లక్ష్మీ వెంకటేశ్వరలో ఫ్రెష్ చీరే 450 రూపాయలు.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Apple company branded sarees madam.
Okay
సూపర్గా ఉంటుంది శారీ, చాలా లైట్ వెయిట్. ప్రతి శారీకి టాజల్స్ కూడా వచ్చినాయి.
ఓకే,
ముస్కాన్ సిల్క్ అంటారు మేడం దీన్ని, Muskan silk.
Muskan silk.
ఎంత ఫాలింగ్ ఫాలింగ్ సాఫ్ట్గా ఉంది sari.
సూపర్గా ఉంటుంది madam sari.
Okay, short.
Branded company ఎప్పుడైనా బ్రాండెడ్.
ఓకే, షార్ట్ పళ్ళు విత్ టాజిల్స్.
ఇది చూడండి, ఇది పళ్ళు, షార్ట్ పళ్ళు విత్ టాజల్స్. ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఉంటుంది,
ఓకే అండి.
చాలా స్మూత్గా ఉంటుంది.
లేజర్ క్వాలిటీ వస్తుందండి.
లేజర్ కన్నా హెవీ అండి ఇది.
ఓకే.
దీంట్లో ఆల్మోస్ట్ 4-5 క్వాలిటీలు కూడా వస్తాయి. ఇంత మిక్స్ లాట్ టైప్లో వచ్చింది ఇది.
ఓకే.
ఇవన్నీ 400-500 ఉంటుంది మేడం శారీ మామూలుగా నార్మల్గా. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం,
ఓకే అండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, చిన్న డిజైన్ వచ్చింది.
Okay.
Muskan silk Apple company branded. ఇదిగోండి చూడండి దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో, దాదాపు 10 నుంచి 15 డిజైన్స్ వస్తాయి, ఇంకా ఎక్కువ కూడా వస్తాయి.
ఓకే అండి.
మిక్స్ లాట్ మనం మొత్తం ఓపెన్ చేయలేదు.
ఓకే.
ఇదిగోండి మేడం 100 డిజైన్స్ ఉంటాయి దాదాపు, అన్నీ మనం ఓపెన్ చేయలేము మనం వీడియోలో. ఇదిగోండి సూపర్గా ఉంటుంది ఐటమ్ మాత్రం.
ఓకే అండి.
ఇదిగోండి ఇది లేజర్ జార్జెట్, ఫేషియల్ కలర్స్ వచ్చినాయి.
కలర్స్ అన్నీ కూడా చాలా మంచి లైట్ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. డార్క్ కలర్స్ కావాలన్నా కూడా దొరుకుతాయి.
ఇదిగోండి ఇది మౌస్ క్లాత్ అంటారు ఇది, ఇది వచ్చింది దీంట్లో.
ఓకే అండి.
ఇదిగోండి ఇదో డిజైన్, ఇదొక డిజైన్,
మనం చక్కగా 2 ఫింగర్స్తో క్యారీ చేసేయచ్చు, అంత లైట్ వెయిట్.
చక్కగా చాలా బాగుంటుంది sari కూడా.
Okay ఓకే
ఇదిగోండి ఇది జార్జెట్ టైప్ వచ్చింది.
ఓకే
అలాగా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో, ఒక మోడల్ అని కాదు చాలా వచ్చినాయి దీంట్లో. అన్నీ 450, 500 క్వాలిటీలే వచ్చినాయి మేడం. ఇది చూడండి 60 గ్రామ్స్ క్లాత్ అంటారు దీన్ని,
ఓకే. ఇందులో షిబోరి ప్రింట్స్.
షిబోరి ప్రింట్తో 60 గ్రామ్స్. ప్రతి దానికి టాజల్స్ వచ్చినాయి మేడం.
ఓకే
బ్లౌజ్ కంపల్సరీగా ఉంటుంది. ఇదిగో చూడండి డిజైన్స్,
ఓకే అండి. మనకి డార్క్ కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి, లైట్ కావాలన్నా అవైలబుల్.
డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, ఫేషియల్ కలర్స్ ఉన్నాయి, అన్ని కలర్స్ ఫుల్ చార్ట్ మేడం ఇది.
ఓకే ఓకే అండి.
దాదాపు నాకు తెలిసి 100 డిజైన్స్ ఉంటాయి మేడం దీంట్లో.
ఓకే.
ఈ మాత్రం 1, 2 లేవు మేడం, కంపల్సరీగా 4 చీరలు తీసుకోవాలి.
ఓకే.
శారీ ధర కేవలము 275 రూపాయలు మేడం, ఓన్లీ 275.
275 రూపీస్ అండి. ఓకే.
మినిమం 4 చీరలు తీసుకోవాలి. ఈ మ్యారేజ్కి పెట్టుబడులకి కానీ చక్కగా వేర్ చేయడానికి కానీ చాలా బాగుంటుంది. క్లాత్ మాత్రం సూపర్గా ఉంది మేడం. అన్ని 400 క్వాలిటీలు పైనయే ఉంటాయి.
ఓకే అండి.
ఈ పెట్టుబడులకి అది చాలా బాగుంటుంది. 275కి ఇస్తున్నాం మనం.
ఓకే
కస్టమరైజేషన్ కూడా చేసుకోవచ్చు. 350, 400 అమ్ముకోవచ్చు మేడం తీసుకెళ్ళి.
ఓకే.
యాపిల్ కంపెనీ అంటే బ్రాండెడ్ అందరికీ తెలిసిందే. చాలా బాగుంటుంది ఐటమ్ మాత్రం. 50 చీరలు కావాలన్నా 25 చీరలు కావాలన్నా మేము సప్లై చేస్తాము.
ఓకే.
కేవలము 275 రూపాయలు మేడం.
275 rupees.
దయచేసి దీంట్లో కలర్స్ అడగటం వాట్సాప్ మాత్రం లేదు మేడం. ఇది 4 చీరలు కావాలంటే మేము పార్సిల్ చేసి పంపిస్తాం.
ఓకే. ఓకే అండి.
4 మెయిన్ కలర్స్ చూసి, అంతేగాని దీనికి కలర్స్ పెట్టండి, వాట్సాప్ చేయండి, వీడియో కాల్ చేయండి అని అడగద్దు.
ఓకే,
ఈ ఐటము 25 చీరలు 50 చీరలు కావాలన్న వాళ్ళు మమ్మల్ని సంప్రదిస్తే పంపిస్తాం.
హోల్సేల్గా చక్కగా తీసుకోవాలంటే రీటైలర్స్.
హోల్సేల్గా అమ్ముకోవడానికి మాత్రమే పెట్టాం ఈ ఐటమ్.
ఓకే అండి.
కలర్ చూజ్ చేసుకోవడానికి లేదు మేడం.
షాప్ని విజిట్ చేస్తే సింగిల్ శారీ కావాలన్నా తీసుకోవచ్చు.
ఎన్నైనా తీసుకోండి, షాప్కి వస్తే 4 చీరలు తీసుకోండి, మీకు నచ్చినవి తీసుకోండి కావాలంటే.
ఓకే అండి.
ఐటమ్ మాత్రం సూపర్గా ఉంది.
ఓకే
మంచి స్పెషల్ ఆఫరు. మనం ఈ వీడియోలో చూపించే ప్రతి ఐటమ్ కూడా ఆఫర్ ఐటమే చూపిస్తున్నాము.
ఓకే, చూడండి.
స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Okay sir. Okay sir, next time collection.
Kalamkari silk madam, డోలాలో కలంకారీ silk చక్కటి కంచి బార్డర్తో వచ్చింది మేడం.
Okay, wow. ఓకే అండి.
ఇవన్నీ కూడా బాక్స్ ఐటము 600-700 రూపాయలు ఉంటాయి.
ఓకే,
మంచి ఆఫర్ రేట్లో తీసుకొచ్చాం మనం. ఇదిగోండి శారీ మొత్తం కలంకారీ బొమ్మలు వచ్చినాయి.
వావ్.
ఆల్మోస్ట్ కంప్లీట్.
ఇప్పుడు అందరూ కలంకారీ తీసుకున్నారు.
బాగా అడుగుతున్నారు, ట్రెండింగ్ ఇది. ఇదిగోండి
ఓకే సార్.
సెల్ఫ్ గడిలా కూడా వచ్చింది మేడం, సిల్వర్ గడి వచ్చింది ఇన్నర్గా, చెక్స్ వచ్చినాయి.
ఓకే, చెక్స్ వచ్చాయి చక్కగా. ఓకే okay అండి.
ఇది blouse part madam, contrast blouse with silver border.
మంచి contrasting. Wow,
ఇదిగోండి ఇది పళ్ళు. పళ్ళు చూడండి ఎంత బాగుందో, మొత్తం ఫుల్ కలంకారీ ఇచ్చాడు,
బ్యూటిఫుల్ అండి.
చక్క బొమ్మలు ఇచ్చాడు, ఫ్లవర్స్ ఇచ్చాడు. ఇదిగోండి శారీ ఎంత ఇలా ఉంటుంది. స్టాక్ కూడా చాలా లిమిట్గా ఉంది మేడం, 2-3 సెట్లు మాత్రమే ఉన్నాయి, కౌంటర్లోనే అయిపోతుంది సరికి ఇది.
ఓకే ఓకే,
దీంట్లో మంచి కలర్స్ కూడా ఉన్నాయి madam,
same pattern sir ఇవన్నీ?
Same pattern madam.
Okay,
ఇదిగోండి కలర్స్, ఇదిగోండి గ్రే కలర్, లెవెండర్ కలర్, అన్ని ఫేషియల్ కలర్స్.
అన్నీ ఫేషియల్ షేడ్సేనా? ఓకే,
ఇదిగోండి పెసర గ్రీన్, ఇది స్కై బ్లూ, అలాగా దాదాపు 7-8 కలర్స్ ఉన్నాయి.
వా. ఓకే
స్టాక్ మాత్రం 2-3 సెట్లు లిమిట్గా ఉన్నాయి మేడం.
ఓకే అండి.
శారీ ధర కేవలము 450 రూపాయలు మేడం, Only 450.
450 rupees. Okay
ఈ మీకు ఏ కంపెనీలో అయినా సరే 650 నుంచి 700 ఉన్నాయి ఈ ఐటమ్. ఇది మంచి ఆఫర్ రేట్లో తీసుకొచ్చాము.
okay
సిల్వర్ కాయిన్ అంటారు దీన్ని, చక్కగా ఉంటుంది ఐటము.
okay
కేవలము 450 రూపాయలు మేడం.
okay sir. Okay sir.
Softy పట్టు మేడం, సాఫ్టీ పట్టు చక్కగా ఉంటుంది, క్లాత్ చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే, సాఫ్టీ పట్టు.
ఇదిగోండి మేడం శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఓకే అండి.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం, Traditional colour, tassels ఉంటాయి.
ఓకే, మంచి traditional colour. ఓకే
గ్రీన్ కలర్కి మస్టర్డ్ ఎల్లో బార్డరు. బార్డర్ కూడా చూడండి చాలా చిన్న బార్డర్ మేడం.
ఓకే అండి.
చాలా మంది ఇలా చిన్న బార్డర్ అడుగుతున్నారు ఇప్పుడు. శారీ మొత్తం ఇలా ఉంటుంది మేడం, కంప్లీట్గా చివరి వరకు ఇలా ఉంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి చిన్న కట్టు చెంగు, ఇంత half metre కూడా లేదు.
Okay
ఇది కట్టు చెంగు, శారీ కంప్లీట్గా బుట్టా వస్తుంది.
ఓకే,
దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా సపరేట్గా వస్తుంది మేడం, వర్క్ బ్లౌజ్ వస్తుంది, Speciality అది.
work blouse. ఓకే, చక్కగా పెద్ద పన్నా వస్తుంది.
పెద్ద పన్నా వచ్చి 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చాడు.
ఓకే
చక్కటి హ్యాండ్స్కి ఫుల్ వర్క్ ఇచ్చాడు మేడం.
ఓకే అండి.
బాడీ అంతా కూడా చిన్న చిన్న బుట్టాలు ఇచ్చాడు.
రా సిల్క్ వస్తుందా సార్ ఇది?
చాలా బాగుంటుంది రా సిల్క్ ఇది, క్లాత్ కూడా బాగుంటుంది.
ఓకే,
ఈ శారీకి ఇలా బ్లౌజ్ వర్క్ ఇచ్చాడు.
సూపర్ కాంట్రాస్టింగ్లో చాలా బాగుంటుంది. బ్లౌజ్ హైలైట్ కాబట్టి ఇంకా షైనింగ్గా ఉంటుంది.
దీంట్లో బ్లౌజ్ హైలైట్ మేడం.
ఓకే
ఇది శారీ ధర కూడా బయట 750, 800 ఉంది మార్కెట్లో.
ఓకే
ఇదిగోండి దీంట్లో కలర్స్ చూడండి ఎలా ఉన్నాయి, చక్కటి కలర్స్ ఉన్నాయి. Green colour, navy blue colour, Lux green colour, mustard yellow madam. చాలా మంది అడుగుతారు ఇది మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కాంబినేషన్, చక్కటి రాణి కలర్ బ్లౌజ్.
ఓకే
ఇది నేవీ బ్లూ. ఇది వచ్చేసి మధురా పట్టు అంటారు, ఇది కూడా ఈ రేట్లో వచ్చింది మనకి.
ఓకే
ఇదేమో సెల్ఫ్ చెక్స్ ఫ్యాన్సీ వేర్ ఇది.
ఓకే అండి. చందేరి వస్తుందా సార్ ఇది?
ఇది navy blue, biscuit colour.
okay
ఈ బిస్కెట్ కలర్ కూడా ట్రెడిషనల్ బాగా అడుగుతున్నారు.
ఓకే, టెంపుల్స్కి వాటికి కట్టుకెళ్ళడానికి చాలా బాగుంటుంది.
బిస్కెట్కి చక్కటి రెడ్ బార్డర్ బాగుంటుంది. ఇది బ్లౌజ్.
ఓకే
అన్నిటికీ దాదాపుగా 10కి 9ంటికి బ్లౌజ్ వర్క్లు వచ్చినాయి.
ఓకే
చాలా బాగుంటుంది శారీ. ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ కూడా ఉంది దీంట్లో, అదే సేమ్. ఇది ఒక గ్రీన్ ఉంది. ఇలాగ మంచి మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే,
ఇవన్నీ కూడా 750, 800 అమ్మే ఐటమ్ మార్కెట్లో. మన లక్ష్మీ వెంకటేశ్వరాలో కేవలము 550 రూపాయలు మేడం.
550 రూపీస్ సాఫ్టీ పట్టు.
ఓన్లీ 550. సాఫ్టీ పట్టు with blouse work.
Okay sir.
మామూలు బ్లౌజ్ వస్తుంది, ఇది వర్క్ బ్లౌజ్ వచ్చి ఆ రేట్లో వస్తుంది మేడం.
ఓకే అండి.
చాలా స్మూత్గా ఉంటుంది.
ఓకే
అమ్ముకునే వాళ్ళు చక్కగా సెట్ తీసుకెళ్ళిపోవచ్చు.
ఓకే, సెట్ వైజ్ అంటే సెట్కి ఎన్ని వస్తాయి సార్?
సెట్ వైజ్ అంటే 7 to 8 colours వస్తాయి.
7 to 8 colours వస్తాయి.
చక్కగా సెట్ ఇచ్చేస్తాము.
ఓకే
స్టాక్ కూడా లిమిట్గా ఉంది, 2-3 సెట్లు మాత్రమే ఉన్నాయి మేడం.
ఓకే అండి.
ఎవరు ఫస్ట్ కాల్ చేస్తే వాళ్ళకి ఇస్తాం.
ఓకే సార్.
కేవలం 550 రూపాయలు మేడం.
ఓకే అండి. Okay sir, next time collection
6x6 dull bedsheets madam, dull cotton bedsheets.
bedsheets. Okay
ఇది మనం వాషింగ్ మిషన్లో వేసుకున్నా కూడా ఏమవుదు మేడం.
okay
6x6 bedsheet చాలా బాగుంటుంది, కలర్ కూడా పోదు. ఇది
ఓకే అండి.
బాగా బిగ్ సైజ్.
ఓకే అండి. ఓకే, చక్కగా పిల్లో కవర్స్ కూడా ఉంటాయా సార్?
2 పిల్లో కవర్స్ వస్తాయి మేడం, పెద్దయ్యే వస్తాయి పిల్లో కవర్స్ కూడా చూపిస్తున్నాను.
ఓకే
ఇదిగోండి
ఓకే అండి.
కలర్ అనేది ఫేడ్ అవ్వదు మేడం.
ఓకే.
మంచి బ్రాండెడ్ కంపెనీ, బాన్సురీ కంపెనీ ఇది.
ఓకే.
డల్ కాటన్ బెడ్షీట్స్ అంటారు వీటిని. ఇదిగోండి, దాదాపు 8 బెడ్షీట్స్ క్యాటలాగ్ వస్తుంది. 8 8 డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే అండి.
అమ్ముకునే వాళ్ళు ఇలా సెట్ వైజ్ కూడా తీసుకెళ్ళిపోవచ్చు. చాలా రేటు కూడా అనుకూలంగా పెట్టాం కస్టమరైజేషన్ కోసం.
ఓకే.
ఇదిగోండి, అన్ని colours, light colours, dark colours, fancy colours అన్నీ ఉంటాయి మనకి. చక్కటి క్యాట్లాగ్తో వస్తుంది.
ఓకే.
మినిమం 3 బెడ్షీట్లు తీసుకోవాలి మేడం. 6 by 6 3 బెడ్షీట్లు కలిపి కేవలము 1000 rupees madam.
3 bedsheets 1000 rupees only.
3 bedsheets, 3 బెడ్షీట్స్ కలిపి 1000 రూపీస్ మేడం.
Okay అండి. ఓకే.
సింగిల్ ఇవ్వలేము ఈ రేటుకి, మనం హోల్సేల్ రేట్ ఇది. లేదు అంటే 3 మినిమం తీసుకోవాలి.
ఓకే. షాప్ని విజిట్ చేస్తే 3 తీసుకోవాలి.
3 తీసుకోవాలి. 3 తీసుకున్న వాళ్ళకి మాత్రమే 1000 రూపీస్కి ఇవ్వగలం.
ఓకే అండి.
డల్ కాటన్ బెడ్షీట్స్ అంటారు.
ఓకే.
సైజ్ ఇప్పుడు ఓపెన్ చేసి చూపించాను. చాలా బిగ్ సైజ్ వస్తుంది, 6 by 6.
Okay.
రెండు పిల్లో కవర్స్ కూడా విడిగా మంచిగా వస్తాయి.
ఓకే.
స్టిచ్చింగ్ కూడా నీట్ గా ఉంటుంది, కవర్ స్టిచ్చింగ్ చాలా బాగుంటాయి.
ఓకే.
కలర్ అనేది ఫేడ్ అవ్వదు.
ఓకే అండి.
Bansuri company dull cotton bedsheets.
Okay, ఖచ్చితంగా 3 కూడా తీసుకోవాలి.
ఖచ్చితంగా 3 తీసుకోవాలి. 3 పీసెస్ కలిపి 1000 rupees madam.
Okay sir.
Light and dark మీకు చూస్ చేసుకొని తీసుకోండి. మీకు ఏ కలర్స్ కావాలన్నా తీసుకోండి.
ఓకే.
3 అయితేనే మేము పోస్ట్ చేస్తాం మేడం. 3 Bedsheets తీసుకున్న వాళ్ళకి పోస్ట్ చేయగలం.
Okay sir. Okay.
వస్తాయి, చక్కగా బాగుంటాయి ఐటమ్.
ఓకే. పిల్లో కవర్స్ కూడా బిగ్ సైజే ఉంటాయి.
2 పిల్లో కవర్స్ వస్తాయి.
ఓకే.
సైజు బిగ్ సైజ్ వస్తుంది, చక్కగా వాడుకోవచ్చు. డైలీ వాష్ చేసుకున్నా కూడా ఏం కాదు బెడ్షీట్.
ఓకే.
వాషింగ్ మెషిన్లో కూడా వేసుకోవచ్చు.
ఓకే.